ఆప్టిమమ్ యూటిలిటీ ఇప్పుడు స్థాయిని బట్టి వాళ్ళ యొక్క టైం విలువ ఉంటుంది ప్రధానమంత్రి టైంకు ఒక విలువ ఉంటుంది ముఖ్యమంత్రులు దానికి ఒక విలువ ఉంటుంది మంత్రులు ఒక ఉంటుంది ఇంకా అట్ట పనిచేసిన వాళ్ళకు ఒక పద్ధతి ఉంటుంది విలువ ఉంటుంది అంటే యుటిలిటీ యూటిలిటీ పనిచేయాలన్నప్పుడు డెఫినెట్గా వాడాల వాడకపోతే తప్పైతుంది ఎన్నిసార్లు అంటే రెండు అంతే సంవత్సరాలు కట్టేది సరే డీజిల్ కాస్ట్ కావచ్చు దాదేదో అదేదో పాప చేసినట్టుగా తప్పైనట్టుగా మాట్లాడితే అంటే మోస్ట్ అన్ఫార్చునేట్ పది సంవత్సరాలు ఏలిన వాళ్ళు దీన్ని ఎస్ఎల్బీసీ టన్ను శవరాజకీయాలు చేయడం అనేది దుర్మార్గం ఇప్పటికైనా నేను ఇప్పటికైనా హరీష్ రావును స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నా మిగతావన్నీ పక్కన ఈ ఒక్కదాన సమాజం చెప్పంటున్నా ఈ ఒక్కదానికి నేను కూడా ఆరోపణ చేయాలంటే చేయగలుగుతా ఏమని మీ దీన్ని సంవత్సరాలు దీన్ని పెండింగ్ పెట్టింది కదా ఒకవేళ దీన్ని మిగతాది పూర్తి చేసినట్టుగా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆయకర్టు వచ్చే ప్రాజెక్ట్ పెట్టిన పూర్తి చేసి ఉండి ఉంటే పది సంవత్సరాలు కింద ఏదైతే సొరంగం ద్వారా నీళ్ళు వచ్చినాయో వచ్చిందో ఆ తర్వాత ఏర్పడదేమో మీరు చేసింటే ఈ సంఘటన జరగబోనేమో అని నేను కూడా అనవచ్చు కదా కానీ అనను నాకు ఇంక జ్ఞానం ఉంది కామన్ సెన్స్ ఉంది మీరు దీన్ని పెండింగ్ పెట్టి అసలు అందుకే నా అందుకే ఈఎస్ఎల్బీసీ పైన వాళ్లకు మాట్లాడే నైతిక అర్హత లేదు నా హరీష్ రావు మాట్లాడుతూ నా పేరు కూడా ప్రస్తావిస్తూ మొడదాకా మా దానిలోనే ఉన్నాడు అని మేము ఆయన కూడా నాతో పాటు నాలుగు వచ్చిండని వచ్చిన అయితే ఎందుకు వచ్చింది నాకు తెలుసు ఎందుకు పోయింది కూడా నాకు తెలుసు అమరవీరుల ఆకాంక్షలు నెరవేరలేని రాష్ట్రం ఏ ఆకాంక్షతోటి యావత్ తెలంగాణ సమాజం సంఘటితమైందో ఏ ఆకాంక్షతోటి వందలాది మంది ప్రాణత్యాగాలు చేసినో ఆ లక్ష్యం నెరవేరలే వాళ్ళ ఆలోచన మేరకు పరిపాలన జరగలే అది నిజాయితీ పరిపాలన విషయంలో అయినా అంటే అవినీతి విషయంలో అయినా ప్రజాస్వామ్య విషయంలో అయినా అడగోలి కుటుంబ పరిపాలన విషయమైనా ఎక్కడ కూడా దరిదాపులకు కూడా వాళ్ళ ఆకాంక్ష ప్రకారం పాలన సాగలేదు కాబట్టే వంద శాతం బయటకు వచ్చినాం ఆ రోజు వచ్చింది కూడా మీకోసం కాదు వచ్చింది సరే ఏది బిడ్డ తెలంగాణ ఆకాంక్ష కాబట్టి ఆ ఒత్తిడి పెంచేద భాగంగా వచ్చినాం సో నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా ఇప్పటికే చెప్పాలి కదా నేనేదో తప్పు మాట్లాడినట్టుగా నాలుక మరతబడి మాట్లాడుతున్నాడు విన్నాడు అంటే ఇప్పటికైనా హరీష్ రావుని సూటిగా ప్రదర్శిస్తూ ఉన్నా మూడు కారణాలు చెప్పిన ఎందుకు మీరు దీన్ని పూర్తి చేయలేదు డబ్బులు లేకనా ఎకనామిక్ వైబిలిటీ కాకనా కూలిపోతుందని ముందే తెలిసిందా దీన్ని పూర్తి చేస్తే కాంగ్రెస్ పార్టీ పేరు వస్తుందనా ఈ మూడు కాకుండా ఇంకేమైనా కారణం ఉంటే చెప్పండి చూటుగా చెప్పు డొంగ సమానం వద్దు సులుగా కూడా వద్దు థ్యాంక్ యూ కామన్ సెన్స్ తెలివి ఉండాలా టీబీఎం మిషన్ తొవ్వేంత వరకే తొవ్వంత టీబీ మిషన్ అవసరం ఉండదు మొత్తం కలిపే కదా